తిప్పడి తెలివి. స్రవంతిపుర రాజు నాగవర్మ తన కోరమీసాలకు రకరకాల అత్తర్లు పూస్తూ కన్న బిడ్డల కన్నా అపురూపంగా పెంచుకుంటున్నాడు. ఒకనాడు ఆయనకు గడ్డం చేస్తున్న తిప్పడు మాటల్లో పడి ఒక పక్క మీసాన్ని కొంత గీసి పారేశాడు. జరిగిన పొరపాటును గమనించిన తిప్పడు 2-3 క్షణాల్లో రాజు సంగతి తెలుసుకొని తనకు ఉరిశిక్ష విధిస్తాడని గడగడలాడిపోయాడు. అయితే ఆ సమయంలో తిప్పడికి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. తిప్పడు రాజుతో, ప్రభు, రాజు కాదు చక్రవర్తి అయినా సరే ఏదైనా బలహీనతకు లోనైతే దాని నుంచి ఓ పట్టాన బయటపడలేడు అన్నాడు. తిప్పడి మాటలకు పౌరుషం తెచ్చుకుని రాజు, నేనెటువంటి బలహీనత నుంచైనా ఎట్టే తప్పించుకోగలను అన్నాడు. అది అంత తేలికైన పనేం కాదు ప్రభు, మీకు తరచుగా మీసాలు దువ్వుకునే అలవాటుంది. ఒకవేళ అవి లేకపోయినా బుగ్గు మీద చేయి వేస్తారు అన్నాడు తిప్పడు సవాల్ చేస్తున్నట్టు. రాజు అహం దెబ్బతిన్నది. నేను నీవనేది ఒప్పుకోను, కావాలంటే నా మీసాలు తీసేయి అన్నాడు ఆయన. బతుకు జీవుడా అనుకుని తిప్పడు రాజు మీసాలు గొరిగివేశాడు. 1-2 క్షణాలు గడిచేసరికి తిప్పడన్నట్టు రాజు మీసాలు దువ్వబోయి ఫక్కన నవ్వేశాడు. తర్వాత ఆయన తిప్పడన్నది అక్షర సత్యం అని ఒప్పుకొని తిప్పడికి తన మెడలోని హారాన్ని బహుకరించాడు.